ఎదుగుతున్న వాళ్ళను చూసి వారవలేక వాళ్ళు భక్తి చెయ్యకపోగా చేసే వాళ్ళని మాటల చేత చెప్పండి గాయపరుస్తారు. కత్తిపోటులు లాంటి మాటల చేత హృదయాన్ని గాయపరిచే తత్వం చెడ్డ చేపల తత్వం. మన ఎవరి మనసు నొప్పించకూడదు, ఎవరి మనసు గాయపరచకూడదు. నీకు చేత అయితే సపోర్ట్ చేయి, చేత కాకపోతే మౌనంగా ఉండు, కానీ ఎవరిని గాయపరచద్దు. ఇది ఎవరి లక్షణం అంటే చెడ్డ చేపల లక్షణం. సార్ నువ్వు ఒక చెడ్డ చేపలాగా ఉన్నావనుకో, దేవుడు నిన్ను పరలోకం తీసుకెళ్ళడు. రెండోది. మూడవది, చేపల్లో గంగిరెద్దని ఒక చేప ఉంటుంది, మీరు చూడలేరు, ఎందుకంటే సముద్రంలో ఉంటుంది, ఈ చెరువుల్లో నదుల్లో కాలువల్లో ఉండదు. మీకట తెలుసండి, నేను పద్దెనిమిది ఏళ్ళు సముద్రం ఒడ్డునే బతికాను. వల నడుపుతా, వల వేస్తాను, చేపలు పడతాను, వల కొడతాను, పడవ నడుపుతాను, సముద్రంలో రాత్రి పగళ్ళు వేటకెళ్ళి పడుకున్న రోజులు ఉన్నాయి. నాకు ఆ అవగాహన ఉంది కనుక చెప్తున్నా. వీటిల్లో ఒకటి గంగిరెద్దు. దీనికి నోట్లో బలమైన కోర పళ్ళుంటాయి, బలమైన పళ్ళుంటాయి, కత్తుల్లాంటి పళ్ళుంటాయి. ఈ చేప వలలో పడిందనుకో, ఇక ఆ జాలరి ఏడవలసిందే. దీని పదునైన పళ్ళతో వలను కొరికేస్తుంది. ఈ వలను కొరికేసినందువలన ఇది బయటికి వెళ్ళిపోద్ది. ఇది ఒకటే బయటికి వెళ్తుందా? ఒరేయ్ నేను వల కొరికా దారి వచ్చింది రండి అని కొంతమందిని, ఇలాంటి చేపలు ఉంటాయి సంఘాల్లో.
లాక్కెళ్ళిపోతుంది.
ఈ గంగిరెద్దు లాంటి చేపలు సంఘము అనే వలను వీళ్ళు చించటమే కాకుండా, సంఘము అనే వలను కొరికి వేయడం కాకుండా, వీళ్ళు బయటికి పోతూ మరికొంతమందిని సంఘాల్లో నుంచి బయటికి తీసుకొని పోయే గంగిరెద్దులు ఉంటాయి. ఈ చేపలతో పాస్టర్ గారు జాగ్రత్తగా ఉండాలి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈ చేపలను కనిపెట్టకపోతే సంఘాలు చీలిపోతాయి. సో ఇలాంటి తత్వం సంఘాలు చీల్చే, సేవకుణ్ణి కన్నీరు తెప్పించే పనులు, సంఘాన్ని పాడు చేసే గంగిరెద్దులు లాంటి చేపలుంటే ఖచ్చితంగా యేసయ్య వీళ్ళని పరలోకానికైతే తీసుకొని వెళ్ళలేడు. చెడ్డ చేపలు ఇంకా చాలా ఉన్నాయి, నా టైం చూసుకుంటున్నాను నేను. సరేనండి, మాకు ఈ చెడ్డ చేపలాగా మేము లేము, మంచి చేపలు ఎలా ఉంటాయో చెప్పండి అంటే, బైబిల్లో ఏడు రకాల మంచి చేపలు ఉన్నాయి.
ఈ ఏడు రకాల మంచి చేపల్లాగా కనుక నువ్వు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తా గ్యారంటీ, నువ్వు పరలోకం వెళ్తావు. స్తోత్రం చెప్పండి. ఈ ఏడు చేపల్లో నుండి ఒక చేపను మీకు పరిచయం చేస్తాను చూడండి. అదే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనం నుండి చదవర బిడ్డ.
వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు
వచ్చినప్పుడు నాకే వినపడతా నీ చదువు.
అరషెకెలు పన్ను వసూలు చేయువారు పేతురు నొద్దకు వచ్చి, నీ బోధకుడు ఈ అరషెకెలు చెల్లింపడా?
ఆ ఆ వచ్చి ఆ చాలు, మీరు తర్వాత చదువుకోండి ఇరవై నాలుగు నుంచి కిందకి. యేసు ప్రభు వారు కపెర్నహూములో సువార్త ప్రకటిస్తా ఉన్నాడు ఒక ఇంట్లో. ఆయన ఏ ప్రాంతానికైనా వెళితే ఆరు బయట కానీ, సమాజ మందిరాలలో కానీ, కొన్ని ఇళ్లలో కానీ ఆయన సువార్త చెప్పేవాడు. ఒక ఇంట్లో నిలబడి యేసయ్య సువార్త చెప్తున్నారు. ఇంటి నిండా జనం ఆయన బోధ వినాలని తండోపతండాలుగా వచ్చేసేవాళ్ళు. ఆయన ఎక్కడుంటే అక్కడ అద్భుత ఆశ్చర్య మహత్కార్యాలు జరుగుతాయని ప్రజలు తండోపతండాలుగా వచ్చేసేవాళ్ళు. సో ఇల్లు కిటకిటలాడిపోతా ఉంది. అక్కడ పన్ను వసూలు చేసేవాళ్ళు అక్కడికి వచ్చారు. యేసు ప్రభు పన్ను కట్టాలి, ఆయన దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. ఎలా వెళ్ళాలి అనే లోపు అక్కడ పేతురు గారు కనపడ్డాడు. అబ్బాయి, నువ్వు ఆయన శిష్యుడివేగా? అవును సార్, ఆయన మా గురువు గారే. మీ గురువు గారు పన్ను కట్టాలయ్యా. కడతాను సార్, మేము పన్నులు ఎగ్గొట్టే వాళ్ళం కాదు, కడతాం. మరి కట్టు. ఎంత కట్టమంటారు? నీకు ఒక అరశకెలు కట్టాలి, నీ బోధకుడికి ఒక అరశకెలు కట్టాలి, మొత్తం కలిసి ఒక షెకెలు. అంటే మనకు ఒక రూపాయి ఎలాగో వాళ్ళకు షెకెలు అలాగో. వాళ్ళ డబ్బులు షెకెల్ అంటాం, మన డబ్బుల్ని రూపాయి అంటాం. ఒక షెకెలు కట్టాలి. అలాగేనండి, మీరు ఇక్కడే ఉండండి, నేను గురువు గారి దగ్గరికి డబ్బులు తెస్తా. లోపలికి వచ్చాడు. యేసు ప్రభు దివ్య దృష్టి కలిగిన వాడు, భవిష్యత్ జ్ఞానం కలిగిన వాడు, జరగబోయే దాన్ని గ్రహించగలిగిన వాడు. యేసు ప్రభుని పేతురు, పన్ను ఎవరు కట్టాలి అన్నాడు. పన్ను ఎవరు కడతారు ప్రభు? ఆ ప్రజలు కడతారు. మరి మనం ఎందుకు కట్టాలి? నేను ఎవరిని? ఆకాశం నాది, భూమి నాది, వేయి కొండల మీద పశువులు నాది, బంగారం నాది, వెండి నాది, అన్నిటికీ నేనే సృష్టికర్తనైతే నేను పన్ను కట్టడం ఏంటి అనాలి ఇప్పుడు. కానీ యేసయ్య అన్నాడు, మనం పన్ను కట్టాల్సిన పని లేదు.
కానీ వారికి అభ్యంతరము కలుగజేయకుండునట్లుగా మనం కూడా పన్ను.
కడదాం.
దీని ప్రకారం ఏంటంటే మనం ఎవరు కరెంటు బిల్లు కట్టక్కర్లా. ఎందుకు కట్టక్కర్లా? సూర్య చంద్ర నక్షత్రాదులను కలగచేసిన వాడు మన దేవుడే, ప్రపంచం అంతా ఆయనదే, మనం ఆయన పిల్లలం. ఆయన ఇచ్చిన కరెంటుకు మనం డబ్బులు కదా, పోరా మా దేవుడు అనొచ్చు, కానీ అనకూడదు.
అభ్యంతరం
ఎందుకు? దేవుడే ప్రభువే ఇదంతా చేశాడు అనే సంగతి కరెంటు బిల్లు కట్టించుకునే వాడికి తెలియదు.
తెలీదు.
అది అసలు సంగతి. యేసు ప్రభువే సృష్టికర్త అన్న సంగతి గవర్నమెంట్కు తెలియదు. తెలియదు కాబట్టి మనం అభ్యంతరం కలగజే మా దేవుడు మేము కట్టమనకూడదు, కట్టాలి. యేసు ప్రభు కూడా అదే చెప్పాడు, మనం అభ్యంతరం కలగ చేయొద్దు, పన్ను కట్టు. కట్టమని బాగానే అన్నావు కానీ డబ్బులు లేవు ప్రభువా అన్నాడు పేతురు గారు. డబ్బులు లేవా? డబ్బులు లేవండి. అయితే ఒక పని చెయ్యి, నువ్వు సముద్రానికి వెళ్ళి నీ గాలం వేయి, ఒక చేప బయటకు వస్తుంది, దాన్ని లాగు, దాన్ని నోరు తెరువు, దాని నోట్లో డబ్బులు ఉన్నాయి, తీసుకొచ్చి కట్టేయి. పేతురుకు ఆశ్చర్యం. ఎన్నోసార్లు చేపలు పట్టిన వాడు, చేపలు పట్టడంలో సీనియర్, ఏనాడు చేప నోట్లో డబ్బులు దొరకలేదు. ఏసై ఏంటి చేప నోట్లో డబ్బులు ఉంటాయి అన్నాడు. సర్లే మనకి ఇవన్నీ ఎందుకు, ప్రభు చెప్పాడు మనం చెయ్యాలి, వెళ్ళిపోయాడు. సముద్రంలో వేసే గాలం అంటే మనం కాలంలో వేసేది కర్రకి తాడు కట్టి చివర ముళ్ళుకు పెట్టి దానికి ఎర్ర పెట్టి మధ్యలో బెండు పెట్టి, ఈ గాలం కాదు, అది విసిరే గాలం. సముద్రం ఒడ్డుకు వెళ్ళి గాలాన్ని విసిరాడు సముద్రంలోకి. గాలం విసరగానే వెంటనే చేప పట్టుకుంది. మీలో మగపిల్లలు ఎవరైనా చేపలు పట్టిన ఎక్స్పీరియన్స్ మీకుంటే గాలం వేయగానే చేప పడుతుందా చెప్పండి? పడదు. చేప రావడానికి అనుకూలమైన ప్రదేశం, ఎండ తగలకుండా నీడ ఉన్న చోటుకి వెళ్ళాలి, ఏ శబ్దం చేయకుండా ఉండాలి. గాలం వేసిన తర్వాత బెండు ఇంకా చూస్తా కూర్చోవాలి, ఎప్పుడు మునుగుద్దా అంటే కింద అది లాగుతున్నట్టు లెక్క. అన్ని చేపలు రాగానే ముళ్ళుకు దొరకవు, కొన్ని తెలివైన చేపలు ఎర్ర తినేసి వెళ్ళిపోతా ఉండి. మామూలుగా ఉండదు చేపలు పట్టడం, పెద్ద జాగిరి. నేను పట్టే చెబుతున్నాను మీకు. సో ఇప్పుడు చేపలు పట్టడం అనేది చాలా సమయం పడుతుంది. కానీ పేతురు గాలం విసరగానే చేప పట్టుకుంది. పేతురుకు ఆశ్చర్యం, గబగబ లాగాడు. చూస్తే చేప దాని నోరు తెరిచాడు, దాని నోట్లో ఒక షెకెల్ ఉంది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం.
Praise the Lord.
హల్లెలూయా. ఏమిటి ఆశ్చర్యం! దేవుడు ప్రపంచాన్ని శాసించగలిగిన శక్తిమంతుడు.
Amen, amen. Yes.
ఆయన కపెర్నహూములో షెకెలు చెల్లించవలసి వచ్చినప్పుడు సముద్రములో ఉన్న చేపలతో దేవుడు మాట్లాడాడు.
Amen, amen.
ఆ మాట యోబు గ్రంథంలో ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఏం చదువుకుందరు. హబక్కూకు గ్రంథంలో కూడా ఉంది. దేవుడు సముద్రములోని చేపలతో మాట్లాడతాడట. ఒక రోజున బిలామును మోసుకొని వెళుతున్న గాడిదతో మాట్లాడాడు. ఒక రోజున సింహాల బోనులో దానియేలుంటే సింహాలతో మాట్లాడాడు. ఒక రోజున ఆకలితో కూర్చున్న ఏలియా కోసం కాకితో మాట్లాడాడు. దేవుడు మాట్లాడతాడు. ప్రపంచంలో ఉన్న అన్ని జీవరాశి భాషలు తెలిసిన ఏకైక వ్యక్తి దేవుడు ఒక్కడే.
Praise the Lord.
స్తోత్రం అండి.
Hallelujah.
ఈ మధ్యన ఎవడో సగం నాలుగు జొన్నోడు యేసు ప్రభుకు తెలుగు వచ్చాడు, మన దేశం వాడు కాదు కానీ వీడికేం తెలుసు అసలు? గాడిదకేం తెలుసునా గంధపు చెక్కల వాసనని? అసలు ఆడికేం తెలుసు? నేను బయటికి రాను, నవ్వుకుంటా, అలాంటి చూసి నవ్వుకుంటా.
యేసు రక్తమే,
నేను వీధికి ఎక్కితే మామూలుగా ఉండదు, వీళ్ళందరినీ ఉతికారేస్తా.
యేసు రక్తమే జయం.
కానీ నాకు సేవే సరిపోయింది. ఈ సేవ దాటి ఆటలోకి రాట కుదరక నేను మీకు ఎక్కడ బయట కనపడను. హాఫ్ నాలెడ్జ్ అనమాట. యేసు ప్రభు పాలస్తీనా దేశం పుట్టినోడికి ఆ దేశం భాష వస్తుంది, కానీ ఒరే తెలుగుదేశంలో పుట్టి మీరు నమ్ముకుంటారు, మీకు ఆయన భాష ఏం తెలుసునా? అసలు ఆయనకి తెలిసిన భా తెలియని భాష ఉంది.
Yes.
భాషల సృష్టికర్త దేవుడు,
Amen.
భాషల సృష్టికర్త దేవుడు. పశువుల భాష, పక్షుల భాష, జలచరముల భాష, మానవుని భాష అన్నీ తెలుసు ఆయన.
Amen, amen.